నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు హనీ గ్రేస్. నేను సాలూరు యూజెఫ్ నుండి ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, జీవంగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు. నీ సన్నిధికి వస్తున్న ప్రభా, యానాం గురించి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. అక్కడ ఉంటున్న మండలాన్ని ప్రభా, అక్కడ జిల్లా మరి అక్కడ ఉంటున్న విలేజ్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీకు వందనాలు. దేవా, మీ సన్నిధి ఉంచమని అడుగుతున్నాం తండ్రి. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ప్రభా నీ నామాన్ని ఎరగడానికి, నీ రక్షణ అనుభవంలోనికి రావడానికి మీరు కృప చూపించండి ప్రభా, మీకు వందనాలు. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, నువ్వే నీ రక్షణ నాయన మీరు అనుగ్రహించి కృప చూపించండి. అలాగే ప్రభా నాయన, పరిపాలించే నాయన నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న ప్రజలకు వారు ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు కృప చూపించండి ప్రభా, మీకు వందనాలు. దేవా, నీ సువార్తకు ప్రభు ఎటువంటి ఆటంకము రాకుండా ప్రభా నాయన, ఆ యొక్క సాతాను యొక్క ఆలోచనలు మీరు తొలగించి సువార్తను ప్రభు ధారాళంగా నాయన అందబడడానికి మీ సహాయం దయచేయండి ప్రభా, నీకు వందనాలు. దేవా, మీరు ఆశీర్వదించండి, మీ భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి, మీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభు నాయన, మరి ఈ యొక్క తండ్రి ప్రార్థనలో పాల్గొంటున్న ప్రభు ప్రతి ఒక్క నాయన యూట్యూబ్ పార్ట్నర్స్ అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.